Hello everyone, welcome back to my YouTube channel Madhavimadhav creative world. ఏంటి ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు డ్యాన్సులు హడావిడి అనుకుంటున్నారా? అదేనండి, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న మా హరిత సంతోష్ల పెళ్లి వేడుక వీడియో ఇదేనండి. చూసేయండి, చూసి మీరు కూడా ఆనందించండి. ఇక్కడ చూస్తున్నారు కదా, హరిత మా పెళ్లి కూతురు, అబ్బాయి వాళ్ళు welcome చెప్తున్నారనమాట. మార్నింగ్ కళ్యాణ మండపంకి ముందే అబ్బాయి వాళ్ళు వచ్చారనమాట. పెళ్లి కూతురు వచ్చేసరికి రెడీగా welcome చెప్తున్నారు. ఇది పార్వతీపురంలో బైపాస్ రోడ్లో నాయుడు కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో చేశారనమాట. ముందుగా welcome చెప్పేశారు కదా, ఇంకా లోపలికి వెళ్ళాక కొంచెం ఫ్రెష్ అయ్యారు. మళ్ళీ ఇక్కడ మార్నింగ్ ఫస్ట్ విఘ్నేశ్వర పూజ అవి చేస్తున్నారనమాట ఇక్కడ అవి.
ఓకే, చాలు చాలు.
ఇక్కడైతే విఘ్నేశ్వర పూజ అయిపోయిందండి. అయిపోయాక మాకు కాలుగట్టి సంబరం అనేసి అవుతుంది అనమాట. వాటి కోసం ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు అబ్బాయి అమ్మాయి. ఇక్కడ పెళ్లి కూతురు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇక్కడ తీసుకొస్తున్నాము అమ్మాయిని. ఇక్కడ నించుంది ఎవరంటే మా ఆడపడుచు పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ, నేను, ఇంకా అమ్మాయి ఫ్రెండ్స్, ఇంకా మా సిస్టర్ అవుతుందన్నమాట. ఇంకో అక్క ఉంది పక్కన. ఇక్కడైతే చూస్తున్నారు కదా, అబ్బాయి అమ్మాయి రెడీగా ఉన్నారు. కాలుగోటి సంబరం అంటారు దీన్ని. ఇక్కడ ఏం చేస్తారంటే వీళ్ళకు ఆడపిల్లలు వచ్చి కొంగు పడతారనమాట. నాయి బ్రాహ్మణులు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి అబ్బాయికి అమ్మాయికి కాలుగోలు, చేయిగోలు, ఇంకా జుట్టు కత్తిరిస్తారనమాట. కొంగు పడుతుంది ఆడపిల్ల అనమాట. ఆడపిల్లకు అబ్బాయి వాళ్ళు వెండి వస్తువు, ఏదైనా వెండి వస్తువు వాళ్ళు ఇవ్వాలనుకుంటే అమ్మాయికి అందులో చేంజ్ 5 రూపీస్ కాయిన్స్ అవి నింపేసి 10 రూపీస్ 5 రూపీస్ అవి నింపేసి ఇస్తారనమాట. వాళ్ళు అబ్బాయి వాళ్ళ తాలూకా ఆడపిల్లలు మొత్తం అందరికీ ఇచ్చారనమాట అబ్బాయి వాళ్ళు అయితే.
ఇక్కడ అబ్బాయి వాళ్ళదే హడావిడి ఎక్కువగా ఉంటుంది పెళ్ళి అనేసరికి. ఇది అయిపోయిన తర్వాత ఇంకా అబ్బాయికి అమ్మాయికి దిష్టి తీసి కాయిన్స్ అవి వాటర్లో వేస్తారనమాట. ఆ తర్వాత ఇక్కడ తల స్నానం, కుంకుడుకాయ పుల్ల అనేసి అన్నీ కలుపుతారు. వాటితో ముందు తల మీద వేసేసాక ఇలా మనకు తెలిసిందే కదా, ఈ సంబరం అనేది ఇక్కడ జరుపుతున్నారనమాట, హల్దీ ఫంక్షన్ టైపు. ఇదైతే ఇక్కడ హల్దీ జరుగుతుంది, చాలా బాగా చేశారు. ఈ మధ్యకాలంలో ఎక్కువ ట్రెండ్ ఇదే కదా మరి హల్దీ. అక్కడ హడావిడి అయిపోయాక ఇక్కడ పైన అయితే స్టేజ్ పైన వీళ్ళు ఎవరో వచ్చారు, వాళ్ళతో అలాగా కొంచెం టైం స్పెండ్ చేసి డ్యాన్స్లు అవి చేస్తున్నారు అనమాట. అబ్బాయి వాళ్ళ ఫాదరు ఇంకా అమ్మాయి వాళ్ళ ఫాదర్ వాళ్ళు వచ్చి అందరికీ దీవించేసి అందరి చేతిలో డబ్బులు తీసుకొని వెళ్ళిపోయారనమాట. వాళ్ళు ఆశీర్వదిస్తే మంచిది అంటారు కదా, ఆ విధంగా అనమాట. ఇక్కడైతే ఇంకా స్నానాలు అయిపోయాక ఇంకా మళ్ళీ అబ్బాయి అమ్మాయి రెడీ అయిపోయారు అనమాట. ఇప్పుడైతే మళ్ళీ ఏదో కొంచెం చిన్న పూజ ఏవో జరిపేసి అమ్మవారి గుడికి అయితే రెడీ అవుతారనమాట. మళ్ళీ పంతులు గారు కూర్చోబెట్టి పూజ చేస్తున్నారు ఇక్కడ. మళ్ళీ యథావిధిగా అబ్బాయి అమ్మాయి వాళ్ళ ఫాదర్స్, వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదరు, వీళ్ళ ఫాదర్ వీళ్ళ మదర్ కూర్చున్నారు. ఇక్కడైతే లంచ్ టైం అయితే స్టార్ట్ అయ్యిందనమాట. అప్పటికి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి లంచ్లో అరేంజ్మెంట్స్ అవి. స్వీట్స్ మనకి ఎన్ని కావాలంటే అన్ని రకాలని ఉన్నాయన్నమాట. దహీ వడ, ఇంకా పులిహోర, వెజ్ బిర్యానీ, కచంబర్, ఇంకా పన్నీర్ జీడిపప్పు కర్రీ, పన్నీర్ మస్తు ఏంటది క్యాప్సికమ్, ముందుది ఇంకేదో కర్రీ, ఇది పకోడీ, వైట్ రైస్, దాల్, సాంబార్, రసం, కర్డ్, ఇలా చాలా వెరైటీస్ పెట్టారనమాట. లంచ్ అరేంజ్మెంట్స్ అవి చాలా బాగా చేశారనమాట. ఫుడ్ అయితే చాలా బాగా చేశారు, అరేంజ్మెంట్స్ అవి చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ బాగా చేశారు, బాగా అరేంజ్మెంట్స్ అవి బాగున్నాయి. టిఫిన్ అనగా మధ్యాహ్నం లంచ్, ఏ నైట్ డిన్నర్ ఇవన్నీ బాగున్నాయి అని చెప్పి అంటున్నారనమాట. బాగున్నాయి కూడా. ఇక్కడైతే పూజ ఇంకా అవుతుంది.
అమ్మా, మీ ఆయన గారు కళ్ళ నుండి కళ్ళ నుండి చూడలేదమ్మా, చూడకుండా ఒక్క నిమిషం ఉండలేకపోతున్నాను ఇక్కడ. చూసారండి, మళ్ళీ చాలట్లేదు. ఒక అలాగే వెళ్ళండి, ఆవిడ చేయి పట్టుకోండి, మీరు కూడా అలా తీసుకొచ్చండి. ఇద్దరు చిలకలు పట్టుకోండి. అలాగే నడుస్తూ ఆ స్టేజ్ దగ్గరికి వచ్చేయండి.
ఇక్కడైతే ఆ పూజ అయిపోయాక చిన్న welcome entry type ఇక్కడ చిన్న అరేంజ్మెంట్ అవి చేశారనమాట. బాగుంది. వాటి కోసం ఇక్కడ అబ్బాయి అమ్మాయి కలిపి ఆ చైర్ పైకి ఎక్కుతున్నారు. ఇక్కడ ఫాగ్ అలా పెడతారు కదా, ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్నవి కదా, ఏ ఫంక్షన్ అయినా ముందు ఇవే కదా. చాలా బాగుంది అన్నమాట. ఇక్కడ చర్చి లైట్ టైప్ అవి ఇవన్నీ పెట్టారు. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి.
ఒకసారి మీరందరూ సైడ్కి వెళ్ళాలి. అమ్మ, మీ సైడ్కి. ఒక నిమిషం. స్టాప్ it. Sound, ఒక్క నిమిషం. స్టాప్ చేయండి. మా పెళ్లి కొడుకు చెయ్యి పొడవుకుందండి, అందుకే చెయ్యి పైన వంగుకుంటుంది. దగ్గర బేబీ. సంతు నేను చక్కగా సంతు అంటే సంతు చక్కగా నవ్వుతున్నానండి. చేయిద్దాం బేబీ, చేయిద్దాం. ఒక నిమిషం ఫోటో. అమ్మ నువ్వు సైడ్కి వచ్చి మంది తర్వాత ఫోటో తీద్దాం. ఇద్దరికిద్దరు చూసుకోండి, ఇద్దరికిద్దరు. హరిత.
ఇక్కడైతే అబ్బాయి వాళ్ళ హడావిడే ఎక్కువగా ఉంటుంది కదా. అబ్బాయి వాళ్ళ తరపున ఉన్న వాళ్ళు అమ్మాయిలు అబ్బాయిలు ఎక్కువగా ఉన్నారనమాట. వాళ్ళైతే చిన్న గ్యాప్ దొరికినా ఎంజాయ్ చేయడానికి డ్యాన్స్లు వేయడానికి రెడీగా ఉంటున్నారనమాట. ఇక్కడ వీళ్ళు welcome అయ్యేలోపు ముందుగా రెడీగా డ్యాన్సులు వీళ్ళ హడావిడే ఎక్కువగా ఉందన్నమాట. ఇక్కడైతే డ్యాన్సులు అయితే సందడి మామూలుగా లేదనమాట. యూత్ ఎక్కువగా ఉన్నారు, అందువలన చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇక్కడైతే మా వారికి బుక్ చేతికి వచ్చిందనమాట. ఏ ఫంక్షన్ అయినా ముందు ఈ సీట్ అయితే ముందు అటెండ్ అయిపోతారు. ఈ సీట్ని ఎవరికి ఇవ్వరనమాట, ముందుగా రిజర్వ్ చేసేస్తారు అనమాట. మా వారి కోసం రెడీగా ఉంచేస్తారు ఏ ఫంక్షన్లో అయినా సరే వాళ్ళు కూడా.
కావాలంటే
.
ఇక్కడైతే నేనైతే లంచ్ చేయడానికి వచ్చానన్నమాట కిందకి. అప్పుడే మా పిల్లలు మా వారైతే ముందే వచ్చి చేసేసారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఫుడ్ అరేంజ్మెంట్స్ అవి బాగున్నాయి అన్నమాట. ఇక్కడైతే లంచ్ అయిపోయాక అమ్మవారి గుడికి కూడా వెళ్ళి వచ్చేసారనమాట. వీడియో తీయడం అయితే అవ్వలేదు. ఆ తర్వాత ఇక్కడ కాత వంటలు అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళకి వాళ్ళ రూమ్కి వెళ్ళి వేస్తారనమాట. అది వెళ్ళేటప్పుడు ఇక్కడ కాత వంటలతో మండబూర్ల ఆటని వీరకత్తులు ఇద్దరు ఆడతారనమాట. ఎన్ని బూర్లు పడితే అన్ని వందలు అనేసి అనుకుంటారు ఇవ్వాలని. ఈ అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ఇక్కడ మా ఆడపడుచు అమ్మాయి వాళ్ళ అమ్మగారు కదా, ఆవిడ మండ పైన వేశారు బూర్లు. అప్పటికప్పుడు బూర్లు అయితే ఉండవు కదా మండపాల్లో మ్యారేజ్ అయ్యేటప్పుడు. బూర్లకు బదులుగా ఇక్కడ లాడూలతో ఆడతారనమాట. ఆ లాడూలు ఎన్ని పడితే అన్ని ఇవ్వాలని చెప్పి అంటారు. అలా చేస్తున్నారనమాట. ఇక్కడైతే చాలా సరదాగా ఉంటుంది ఆ టైంలో అయితే. వీళ్ళు అమ్మాయి వాళ్ళు ఆ సందడి అయిపోయాక వాళ్ళకి డబ్బులు ఎంతైతే అంత ఇచ్చేస్తారనమాట. నెక్స్ట్ ఆట అయిపోయాక ఒకరికొకరు తినిపించుకుంటున్నారు సరదాగా. నెక్స్ట్ ఇక్కడ ఆ హడావిడి అయిపోయాక ఇక్కడ పసుపు బొత్తులు తడపడం అంటారనమాట. వీటిలో అమ్మాయి వాళ్ళు తెచ్చిన చీరకు దానిలో బియ్యము ఇంకా పాలు అవన్నీ వేసి కలిపి వాటిని తీసేసాక ఇక్కడ ఆ క్లాత్తో పసుపు బొత్తులు తడుపుతారనమాట. నైట్ మ్యారేజ్ అయ్యేటప్పుడు మ్యారేజ్ అయిపోయాక తాళి కట్టేశాక అవి వేస్తారనమాట అబ్బాయి మెడలో. అబ్బాయి తెచ్చింది అమ్మాయి మెడలో, అమ్మాయి వాళ్ళు తెచ్చింది వేస్తారు. ఇప్పుడు ముందైతే తడిపి నీళ్ళలో ఆరబెడతారనమాట. వాటిని పసుపులో ఫుల్గా ముంచుతారనమాట. ఇప్పుడు ఈ పెళ్ళిలో ఏంటంటే ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ సరదాగా హడావిడిగా అయ్యేది ఇది ఒకటి అనమాట. అందులో ఇక్కడ ఏంటంటే వరుసలైన వాళ్ళు ఆడపడుచు మరదళ్ళు, వదిన మరదళ్ళు, ఇలా బావ మరదళ్ళు ఇలా రాసుకుంటారనమాట ఎక్కువగా పసుపులు అవి. చాలా సరదాగా ఉంటుంది. ఇక్కడైతే నేను మా వదిన ముగ్గురికి రాసేసాను. వాళ్ళు కూడా నాకు ఫుల్గా ముఖం మొత్తం రాసేసారు చూడండి. ఈవిడైతే మా చిన్నత్తమ్మ వాళ్ళ అమ్మాయి అనమాట, మా చిన్న ఆడపడుచు. ఇంక ఇక్కడ మా చిన్న ఆడపడుచు ఉంటే రాసేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ పెద్ద ఆడపడుచు పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ.
ఇప్పుడైతే ఈవినింగ్ టైం అనమాట ఇది. అందరూ ఫుల్గా రెడీ అయిపోయి ఫ్రెష్ అయిపోయి అలక సంబరం అంటారనమాట. అబ్బాయి అలిగి వెళ్ళిపోతే అమ్మాయి వెతుక్కుంటూ వెళ్ళి పిలిచి తీసుకురావాలన్నమాట. అబ్బాయి అయితే ముందు ఆల్రెడీ వెళ్ళిపోయారనమాట.
Blue car, blue మనిషి, Blue car.
అమ్మాయి ఏమో వెతకడం కోసం ముందు కారు మీద వెళ్తుందనమాట. ఇక్కడైతే మాకు మండపానికి దగ్గరలో ఉన్న సాయిబాబా టెంపుల్లో ఈ కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేశారు.
గొప్ప వాడు ఫోటో. ఎంత అదృష్టం ఉంటే కానీ, ఎంత అదృష్టం ఉంటే కానీ రాజుగారితో ఫోటో దొరకదు. మాయ.
ఇక్కడ అమ్మాయి వాళ్ళు అయితే వెళ్ళిపోయారు.
కూర్చో పక్కన.
ఎవరు రెడీ అయితే వాళ్ళు వెళ్ళిపోతున్నారు, దగ్గరే కదా. నేనైతే రెడీ అయ్యి వచ్చేసరికి అక్కడ మేమే ఉన్నాం. అలాగా స్నాక్స్ టైం అవుతుంది, అలా తింటున్నాం అనమాట.
అందుకే
వెంటనే బయటకు వచ్చాం. ఇదిగోండి గ్యాంగ్ మొత్తం రెడీ అయిపోయాం అక్కడ.
దొరకదు.
ఇంకైతే ఇక్కడ స్టార్ట్ అయిపోయింది అమ్మాయి రెడీ వెతకటానికి. ఇంకా అమ్మాయితో హెల్పింగ్కి మేమంతా అమ్మాయి ఫ్రెండ్స్, ఇంకా వాళ్ళ అక్క, ఇంకా వాళ్ళ తోటికోడలు అవుద్ది అనమాట తను, ఇంకా అందరం అలా ఉన్నామన్నమాట. ఇంకా అమ్మాయి వాళ్ళ అన్నయ్య, మేము మా తరపు వాళ్ళందరం మేము అమ్మాయితో తిరుగుతున్నాము వెతకటానికి. అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వెతికినా దొరకనివ్వరు అనమాట. అబ్బాయిని దాచేస్తారు, ఎంతో కొంత కట్నం అయితే డిమాండ్ చేస్తారనమాట అమ్మాయి వాళ్ళ నుంచి. ఇక్కడ అదే డిస్కషన్ అవుతుంది. దీన్ని ఫ్రెండ్స్ కట్నం అంటారనమాట. అదంతా అక్కడ ఎంత అనేది వాళ్ళు డిసైడ్ చేసి, వీళ్ళు వాళ్ళు డిసైడ్ అయ్యి ఎంత అయితే అంత ఇచ్చేసి ఇస్తే అప్పుడు అబ్బాయి వాళ్ళు ఆ అబ్బాయిని వదిలేస్తారనమాట. అప్పుడు తీసుకొస్తుంది అమ్మాయి. ఇక్కడైతే అమ్మాయి వాళ్ళు కూడా మాకు కూడా ఇవ్వాలని డిమాండ్ చేశారు. అది కూడా జరిగిందనమాట. ఇక్కడ ఎక్కువగా అబ్బాయికే ఇవ్వడం జరుగుతుందన్నమాట ఫ్రెండ్స్ కట్నం. ఇక్కడ అమ్మాయి వాళ్ళు కూడా అడగడంతో అదే డిస్కషన్ జరుగుతుందన్నమాట. కానీ కొన్ని దగ్గరలో అయితే ఇస్తున్నారనమాట అమ్మాయి వాళ్ళకు కూడా. అందుకనే అడిగారనమాట మా అమ్మాయి వాళ్ళు. అమ్మాయి వాళ్ళు ఇచ్చేసరిక అబ్బాయి వాళ్ళు కూడా ఇచ్చారనమాట అమ్మాయి వాళ్ళకి. ఇక్కడైతే వచ్చేసారు ఫైనల్గా అబ్బాయిని తీసుకొని అమ్మాయి అయితే వచ్చేసింది. ఇక్కడ ఆ అబ్బాయికి అమ్మాయి వాళ్ళ అన్నయ్య, ఇద్దరు అన్నయ్యలు ఉన్నారనమాట. ఒకరు గొడుగు వేయడం, ఒకరు చెప్పులు జోడు తొడగడం అంటారనమాట. ఈ విధంగా ఇక్కడ జరుగుతుంది. ఇంకా వీరపు వాళ్ళు రెండు శుభలేఖలు చదువుతారనమాట. వాళ్ళు తెచ్చిన శుభలేఖ, వీళ్ళు తెచ్చిన శుభలేఖ పంతులు గారు అయితే చదివి వినిపిస్తారనమాట. ఏంటంటే మా వైశ్యాస్లో ఉన్న వాళ్ళ ఇళ్ళ పేర్లతో ప్రతి ఒక్క ఇంటి పేరును పిలుస్తారనమాట. ఎవరున్నారు ఇక్కడ ఆ ఇంటి పేరుతో అని చెప్పి వాళ్ళకు గంధం అవి రాస్తారనమాట పిలిచేసి. ఆ హడావిడి అదంతా అయిపోయాక ఇంకా మళ్ళీ మండపానికి అయితే బయలుదేరిపోతాం అనమాట. వెళ్ళేటప్పుడు ఇలా త్రోవలో ఇలా ఎంటర్టైన్మెంట్ అంట, డ్యాన్స్లు అవి. ఇంకా అమ్మాయిని అబ్బాయిని కూడా తీసుకురమ్మంటే అలా తీసుకొచ్చామన్నమాట. వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు డ్యాన్స్లో. ఇంకా అక్కడ నుంచి వచ్చేసరికి అయితే ఇక్కడ చాటు, స్నాక్స్ అవి రెడీ అయిపోయాయి అనమాట. అలాగే ఇంకోవైపు కూడా డిన్నర్కి టిఫిన్ కూడా ఏర్పాటు చేశారనమాట. ఎవరికి ఏది కావాలంటే అదనమాట. ఇక్కడ మిక్స్ చేస్తుంది ఏంటంటే పన్నీర్ పాయసం అనమాట. అది చాలా బాగుంది. ఇంకా సాంబార్, ఇడ్లీ, ఇంకా దోశ, ఇంకా పెసరట్టు మార్నింగ్ పెట్టారు. ఇప్పుడైతే దోశ అనుకుంటా. ఇదైతే రొట్టి, ఉప్మా, ఇలా చాలా వెరైటీస్ అయితే పెట్టారనమాట. టిఫిన్లు, భోజనాలు అయితే మార్నింగ్ నుంచి నైట్ ఎండ్ అయ్యే వరకు సప్లై చేసినవి పెట్టినవి అయితే చాలా టేస్ట్గా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవైతే పార్వతీపురంలో మనీ క్యాటరింగ్ వారికి ఇచ్చారనమాట. వాళ్ళ ఏవైనా వాళ్ళవి చాలా బాగుంటాయి. ఇక్కడైతే ఫైనల్గా మేము కూడా టిఫిన్లు అయితే చేసేస్తున్నాము. ఇంకా ఇక్కడ ఇదిగోండి మా అత్తమ్మలు, మా పిన్నులు, దొడ్డలు, ఇంకా అమ్మాయి ఫ్రెండ్స్, మా సిస్టర్స్, ఇలా అందరం కలిపి అలా టిఫిన్స్ అయితే చేసేస్తున్నాం. ఇంకా మా మరిదినైతే అందరు ఇంకా అక్కడ అందరం టిఫిన్లు అవి చేసేసి మళ్ళీ పైకి ముహూర్తంకి టైం అయిపోతుంది అనమాట. ఎర్లీగా అనమాట, 9 o'clockకి నైట్. అందుకే ఇంకా వచ్చేసాము ఇక్కడికి. అందరం స్టేజ్ పైకి రెడీగా కూర్చుని పోయామన్నమాట. అమ్మాయి వెనక్కి ఏమైనా ఉంటాయి కదా అందించవలసినవి, ఇవ్వాల్సినవి, అందుకు అమ్మాయి దగ్గర కూర్చున్నాం అనమాట. ఇక్కడైతే జీలకర్ర బెల్లం పెడతారు కదా ముందు, దానికోసం కర్టెన్ వేసి ఆ కార్యక్రమం అయితే పంతులు గారు చేయిస్తున్నారు. ఇక్కడైతే మాంగళ్య ధారణ కోసం పూజ చేస్తున్నారు.
ఫైనల్గా మాంగళ్య ధారణ అయితే కంప్లీట్ అయిపోయింది. మా హరిత అనేది ఒక ఇంటి కోడలుగా వెళ్ళిపోయిందనమాట. ఇంకా ఇక్కడైతే లాటరీ అనేది ఇక్కడ పెట్టారనమాట, అరేంజ్మెంట్ చేశారు. ప్రతి ఒక్కరు ఆ లాటరీ టికెట్ అందేలా ఇచ్చారనమాట ప్రతి ఒక్కరికి. ఒక్క టికెట్లో మాత్రం పెళ్లి కొడుకు పేరు, పెళ్లి కూతురు పేరు రాశారనమాట. అది ఎవరికి వెళ్తే వాళ్ళకి వెండి కాయిన్ ఇస్తామని అక్కడ చెప్పారనమాట. ఇప్పుడు ఇచ్చారు కదా, ఆమెకే వెండి కాయిన్ వెళ్ళిందనమాట. లాటరీ టికెట్ తనకు వచ్చిందనమాట. అక్కడ అది అయిపోయాక ఇదిగోండి ఇక్కడ తలంబ్రాలు జరుగుతున్నాయి. ఒకరి మీద ఒకరు సరదాగా వేసుకుంటున్నారు అనమాట ఇక్కడ.
నేను చెప్తాను, రిలీజ్ చేయమ్మా. నేను చెప్తాను, రిలీజ్ చేయి. ఏమండి మధ్య చేతి అండి. పడిన పడిన వదిలే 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 వదిలే. చిన్న సత్యం సరే సంతోష్.
ఇక్కడైతే మేనమామల చేత కూడా తలంబ్రాలు వేయిస్తారనమాట. అమ్మాయి చేతితో పట్టుకొని మా వారు ఇంకా మా మరిది గారు ఇద్దరు కలిపి వేయించారు. వాళ్ళకి మేనమామ దుప్పట్లని ఇస్తారనమాట. ఇక్కడ ఈ కార్యక్రమం అయిపోయాక మేనమామ దుప్పట్లు అనేవి వీళ్ళకి ఇవ్వడం జరిగింది.
చిన్న చిన్న చిన్న
హరి మీ ఆయన
చూడాలి చూడాలి సంతోష్.
ఏంటి? ఎవరు?
సంతోష్
బాగా చేశారు.
సంతోష్ ఏమండి మేడం గారు ఒకసారి ఆగండి. అయ్యా పంతులు గారు.
ఇక్కడ చూస్తున్నారు కదా, పెళ్ళి అయిపోయాక తాళి కట్టేశాక మార్నింగ్ మేము ఈవినింగ్ టైంలో పసుపు బొత్తులు తడిమామని చెప్పాం కదా, వారి ఎవరి వాళ్ళ మెడలో వేశారు చూస్తున్నారా, అవేనమాట. నీళ్ళలో ఆరపెడతారనమాట. అవి ఈ టైంలో వేస్తారనమాట. తర్వాత ఒకరికొకరు దండలు మార్చుకొని ఫోటో స్టిల్స్ అవి తీసుకున్నాక ఇక్కడ కార్యక్రమాలన్నీ అయిపోయాక ఇంకా బయటికి వచ్చి ఇక్కడ అరుంధతి నక్షత్రం అంటారు కదా, అది చూపించటం జరుగుతుంది ఇక్కడ.
సరే, మీ కార్యక్రమం కానీ కొంచెం ఫాస్ట్గా.
ఇంక ఇక్కడైతే అబ్బాయి వాళ్ళు మా అత్తమ్మ మాయకు కూడా బట్టలు పెట్టారనమాట. ఇంకా పెళ్లి కూతురు కోసం బంగారం వస్తువులు అవి చేయిస్తారు కదా, వాటిని పూజ చేయించేసి అమ్మాయి మెడలో వేయిస్తారనమాట. ఆడపడుచు వేయిస్తున్నారు. అవన్నీ అయిపోయాక ఇక్కడ ఉంగరాలు బిందెలో ఉంగరాలు వేసి అమ్మాయి చేత అబ్బాయి చేత ఎవరు తీస్తారని తీస్తారు కదా, ఆ కార్యక్రమం అయితే జరిగింది. అన్నీ మా హరితే తీస్తుంది అనమాట. ఇక్కడైతే బాగా ఎంజాయ్ చేస్తారు అబ్బాయి అమ్మాయి. మా హరిత బాగా ఎంజాయ్ చేసింది. 3 సార్లు వేస్తారనమాట. 3 సార్లు మా హరితయే తీసింది ఆ గోల్డ్ రింగ్స్ అవి. గోల్డ్ రింగ్ ఇంకా సిల్వర్ రింగ్ ఇంకా రాగి, ఆ 3 వేస్తారనమాట. ఆ కార్యక్రమం అయిపోయాక నెక్స్ట్ హోమం అనమాట. లోపల పెట్టడానికి వీలు లేకపోతే ఇంకా బయట పెట్టారు సరౌండింగ్లో. ఇక్కడ ఈ హోమం చుట్టూ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు హోమం అయిపోయాక పసుపు పొత్తులతో అలా తిరుగుతారనమాట. 7 అడుగులు వేస్తారు.
ధియో యో నః ప్రచోదయాత్. హనుమతే మగ్గు స్వాహ, అతిథేన మగ్గు స్వాహ, దేవేతు సద్వే. ఓం సూర్య.
ఇంకా అవి అయిపోయాక లాస్ట్ ఫైనల్గా ఇక్కడ అప్పగింతలు, అమ్మాయి వాళ్ళు అబ్బాయికి వాళ్ళకి అమ్మాయిని అప్ప చెప్పేసినట్టుగా ఇక్కడ అప్పగింతల కార్యక్రమం అయితే జరుగుతుంది.
ఈ గ్రామంలో.
మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
గుర్తుంచుకోండి, Madhavi Madhav creative world. మన ఛానల్లో ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి, చూడండి, లైక్ చేయండి,
షేర్ చేయండి.